కృష్ణతేజ గారు చెప్పండి, ఓవైపు అద్దె దుకాణం నడుపుకుంటున్నారని బీజేపీ విమర్శలు చేస్తుంది, అదేవిధంగా బీఆర్ఎస్ ఏమో 100 రోజుల్లోనే హామీలు నిలబెట్టుకుంటామని చెప్తున్నారు. కానీ సంవత్సరం అయింది ఇంతవరకు ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకోలేదు. ఏదో కొన్ని హామీలు నిలబెట్టుకున్నట్టు చేసి పూర్తిగా ఏదో చేశామని చెప్తున్నారు. 5 సంవత్సరాలు ఉండే కష్టమని అటు బీఆర్ఎస్ అటు బీజేపీ అభిప్రాయపడుతుంది. దీనిపై మీ కామెంట్ ఏంటి?
రాజారెడ్డి గారు, ఎవరు ఏమన్నా ప్రజలే మన నిర్ణయితారండి. ఇప్పుడు మేము ఇచ్చిన గ్యారంటీలు ఓకే, ప్లస్ మేము ఇచ్చిన హామీలు, ఇవాళ జరుగుతున్న పని ఒకసారి బేరే చేసుకుని చర్చకు రమ్మని మన అపోజిషన్ లీడర్ ని అనేక సందర్భాల్లో మనం పిలుస్తున్నాం ఫ్లోర్ ఆఫ్ the house కి. ఇప్పుడు కూడా మన ముఖ్యమంత్రి గారు లేటెస్ట్ గా మన బనకచర్ల ఇష్యూ వచ్చినప్పుడు చెప్పడం జరిగింది, హౌస్ కి రమ్మనంటే చర్చిద్దాం, మీ మైకులు కూడా కట్ చేయం, అవసరం ఉంటే మేమే ఎర్రవల్లి ఫామ్ హౌస్ కి వస్తామని. పాయింట్ నెంబర్ 1. కానీ దాని నుంచి స్పందన ఉండదు. సెకండ్, ఇవాళ అదే ములుగు, ఇవాళ నిన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఆయన రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు 5,11,000 రేషన్ కార్డులు ఆయన జారీ చేసుకుంటూ ఒక మాట అనడం జరిగింది. ఇదే బై ఎలక్షన్ లో అదే మునుగోడులో నేను కూర్చున్నప్పుడు నిజంగా నా మీద మొత్తం యంత్రాంగాన్ని ఉసిగొలిపారు. నిజంగా నా కళ్ళలో నుంచి నీళ్లు చూశారు ఈ గత పాలకులు. తూతూ మొత్తం రేషన్ కార్డులు ఇచ్చారు, కానీ దానికి ఏదో ఒక చట్టబద్ధత లేదు, శాంక్టిటీ లేదు, ఏ రోజు రోజు కూడా పట్టించుకున్న దాఖలాలు కూడా లేవు, ఫోన్లు కూడా ఎత్తలేదని చెప్పి దాని గురించి ఎవరు మాట్లాడరు.
Okay okay
మూడో విషయము, మహిళలు ఆర్టీసీ బస్సు ఇవాళ మనకి ఎంత ఇబ్బందికర వాతావరణం ఎదురైనా ఓ ఆఫీసర్ల నుంచి మొదలు పెట్టుకుంటే నిజంగా ఎంత నిపుణులు రాక నిజంగా ఆర్టీసీ భారం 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 అని గత పాలకులే ఈ విషయం ఎన్నోసార్లు మనకు చెప్పడం జరిగింది. ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఆర్టీసీ భారము అని చెప్పి ఆర్టీసీ ఉద్యోగాలు నిజంగా సమ్మె చేసి ఆఖరికి ఆర్టీసీ వాళ్ళకి పని పాట లేకుండా సమ్మె చేస్తున్నారని మా వాదనలు మనం వినడం జరిగింది.
okay
అట్లాంటిది ఇవాళ ఇక్కడ ఉచిత బస్సు ప్రయాణం తీసుకొచ్చి ఇంకా 40% ఆఫ్ the buses గురించి మనం ఆర్డర్ ఇచ్చి ఇంకా దాంట్లో మళ్ళీ ఏంటిది మహిళలను మళ్ళీ దాంట్లోకి నిజంగా దాంట్లో నిజంగా ఓనర్లను చేసి ఆ బస్సులకి పీపీపీ మెకానిజం లో మళ్ళీ అట్లనే కాకుండా సౌర విద్యుత్తులో కూడా 1000 మెగావాట్ల రకం మహిళలు మనం భాగస్వామ్యం చేసుకుంటూ ప్రతి దాంట్లో కలుపుకుంటూ ముందుకెళ్తూ ఈ యొక్క వచ్చే 2 ఏళ్ల కాలం ఇంకా అంటే ఇంకా 4 నెలల్లో ఇంకా 2 లక్షల వేకెన్సీస్ మేము నింపుతాం చూడండి అని చెప్తుంటే నిజంగా స్వాగతించారు తెలంగాణ సమాజం.
okay okay
ఎందుకంటే ఇప్పుడు మనకి ఏ ఎలక్షన్స్ లేవు, ఇవాళ మనం తెలంగాణ సమాజానికి మంచి జరుగుతుంది, ఏదైనా మంచి జరగకపోతే చర్చ వచ్చి ఫ్లోర్ ఆఫ్ the house మీద మాట్లాడదాము, మనం మీ మా సలహా సూచనలు స్వీకరించండి అని ఎవరు చెప్పాలా. కానీ మన దౌర్భాగ్య పరిస్థితి ఏంటి అంటే ఎవరైనా సరే బార్లు పబ్బులకు ప్రిఫరెన్స్ ఇస్తున్నారు తప్ప అసెంబ్లీ రాజ్యాంగం కట్టబెట్టిన పదవులకు ప్రిఫరెన్స్ ఇవ్వటం లేదు.
okay
ఎందుకు చెప్తున్నానంటే అంటే ఇవాళ తెలంగాణ సమాజంలో ఎవరు అవునన్నా కాదన్నా 10 సంవత్సరాలు కాదు ఇంకా మంచి పని చేసుకుంటే మరి తిరిగి ఉండదు ఆ పార్టీకి. ఎందుకు ఇంత కాన్ఫిడెంట్ మేము చెప్తున్నామంటే ఇవాళ మన అర్బన్ దగ్గర చూసుకుంటే మనం చర్చించుకుంటున్నామండి, rural దగ్గరకి వెళ్ళినప్పుడు గ్రామ పంచాయతీలలో కూర్చున్నప్పుడు అప్పుడు ఆ లబ్ధిదారులకి ఏ రకమైన సంతోషం వస్తుందో, కొత్త రేషన్ కార్డు వస్తే, సన్న బియ్యం వస్తే ఏ రకమైన సంతోషం వస్తుందో, అదే అట్లాంటి మరి అట్లాంటి దేశంలో హైయెస్ట్ మనం పండించినాం ఈ సంవత్సరం, మనం దాని గురించి ఏ రకమైన వాళ్ళ సంతోషం ఉంటుందో, అట్లనే 500 బోనస్ ఇస్తే వడ్లకి ఏ రకమైన సంతోషం ఉంటుందో రైతుల దగ్గర, అట్లనే మహిళా నిజంగా స్వయం సహాయక బృందాలు ఏ రకమైన సంతోషం ఉంటుందో, ఇవన్నీ అక్కడ గ్రౌండ్ రియాలిటీలో తెలుస్తుందండి.
okay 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 Okay
ఎందుకంటే మీరు ఒకటి గమనించాలా, ఇవాళ కాళేశ్వరం అనేది గుదిబండ మన రాష్ట్రంలో ఉన్న రాష్ట్రాలను అప్పులపాలు చేసిన ఫస్ట్ నుంచి 18 కాలాల నుంచి మేము చెప్పుకుంటూ వస్తాం, నెలల నుంచి తెలంగాణ సమాజంలో వీళ్ళు గత పాలకులు చేసింది ఇదే. కానీ కొత్తలో అందరూ ఏమనుకున్నారంటే ఏదో కాంగ్రెస్ పార్టీ రాజకీయం గురించి వాడుతుంది అని చెప్పి మేము ఒక పక్కా ప్లాన్ ప్రకారం చెప్పుకుంటూ వచ్చాం.
okay
ఏంటని, రాష్ట్ర పరిస్థితి ఇది, దీనికి అనుకూలంగా మేము ఫంక్షన్ కావాలా, దానికి అనుకూలంగా ముందు పోవాలని. అది మెల్ల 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 ఈ 18 నెలల తర్వాత ప్రజల్లో కొంచెం సానుకూలం ఏర్పడుతుంది కాంగ్రెస్ పార్టీ తరపున. ప్రజల్లో నిజంగా మంచి వాతావరణం, ఎందుకంటే గ్రౌండ్ రియాలిటీకి అనుకూలంగా పనిచేస్తున్నారు, హామీలు నెరవేరుస్తున్నారు, టైం బౌండ్ మెకానిజం పెట్టుకుని వాళ్ళు ఫంక్షన్
okay okay
కృష్ణతేజ గారు.
okay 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 Ramesh.
అవుతున్నారు, ఇంకోటి అందుబాటులో ఉంటున్నారని. ఇంకా